ఈ మధ్యకాలంలో బంగారెడ్డి గారు ఎక్కడ చూసినా ప్రమాణాలు ప్రమాణాలు అని మీ పత్రికా విలేకరులకు ఎక్కడ కానొచ్చినా చెప్తాన్నాడు. బస్సుమురళి ఒక పంచాయతీలో 20 లక్షల డబ్బు తీసుకున్నాడు, ప్రమాణానికి రమ్మను, మేము సిద్ధంగా ఉండాం. నేను ఎప్పుడైనా కానీ ప్రమాణానికి రాని ఇంతకు ముందే నీకు చెప్పిన మొన్న ప్రెస్ మీట్లో 1 వీక్ క్రితం నందం సుబ్బయ్య బీసీ నేతను నిర్దాక్షిణ్యంగా చంపినావు, చెంబు తీసుకొని కొట్టినావు నువ్వే, అవన్నీ ఉన్నాయి. దాని మీద ప్రమాణానికి రాన్యా, దాని మీద రావు. మళ్ళా నన్ను పట్టుకొని ఆ పంచాయతీలో డబ్బు తీసుకున్నాడు అని నా మీద దుష్ప్రచారం చేస్తావు, లేనిపోని దుష్ప్రచారం. ఇప్పుడు కానీ మళ్ళా నీకు పత్రికాముఖంగా చెప్తాండా, press, print and electronic media ముఖంగా, ఎప్పుడైనా ప్రమాణానికి నేను సిద్ధం. కాణిపాకమే నాకు బస్సుగానే ఉంది, బస్సులోనే ప్రెస్ అందరినీ పిలుచుకొని పోతా, నేను రెడీ. నందం సుబ్బయ్యని చంపినావా లేదా చెప్పు, దాని మీద ప్రెస్ మీట్ పెట్టావు. మేము petrol bunk, Siripuri complex develop, ఏదానికి పెట్రోల్ బంకు పెట్టావునా? 1,30,00,000 ఎత్తినారు దాంతో, దానికోసం పెట్టుకున్నావు, నీ కడుపు నింపేదానికి పెట్టుకున్నావు. సిరిపురి కాంప్లెక్స్ ఎవరు తిన్నది? సిరిపురి కాంప్లెక్స్ పేరుకు మున్సిపాలిటీ నీ అనునాయులకే, నీ మనుషులకే ఇచ్చుకున్నావు. ఎవరిని పోటీలో వేలంపాటలో పాల్గొనుకోకుండా నువ్వే ఒక రూపకల్పన చేసుకొని ఒక డిపాజిట్ ఇంతని పెట్టి ఎవరూ రాకోకుండా పడుకున్నా. దాని మీద 10 లక్షలు డబ్బు కట్టాలా? కట్టినావా? కట్టించినారా దాన్ని? ఎగ్జిబిషన్ ఆయన ఎవరో పారితే సుధాకరు వాళ్ళ మనుషులు దాని మీద ధర్నా అది ఇది అని చేసినావు. ఇప్పుడు ఈ డబ్బు ఎవరు కట్టాలనా? ఇట్లాంటి కట్టినా ఎప్పుడైనా బంగారెడ్డి, ఇప్పటికైనా బాగు మంచి ఆలోచన చేయి. దేవుడు అనేటోడు పైన చూస్తా ఉంటాడు. నీ బుద్ధులు ఫస్ట్ మార్చుకో. టీ బంకులు నేసి మాదిరి ఒకరికి అద్దేది, నవ్వుతా ఉండేది, మళ్ళీ పిలిచితే పలకపోయేది. ఏం అలవాట్లు ఇవి? ఇప్పుడు మళ్ళా పోతానాడు, కొత్త అవతారం ఎత్తినాడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. ప్రజలు లేకపోతానాడు, గ్రూప్ కమిటీలు వార్డు కమిటీలు అని పెడతానాడు. ఇప్పుడు ఆయన స్టైల్ చూసినారా మీరు? ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా, లీడర్స్ ఈ విధంగా ఉన్నాడు. ఇప్పుడు ఏమంటే ప్రజలతో అవసరం కాబట్టి ఓటు రావాలి కాబట్టి ఈ విధంగా ఉన్నాడు. గెలిచినాక అతని అవతారం చూసినారు కదా మీరే. ఇంట్లో నుంచి ఎవరు వచ్చినా బయటికి రాడు. పిండి వస్తాదంటే బయటికి వస్తాడు. పిండి రాదు, పిండి ఇవ్వాల్సినది ఉందంటే లేడు. కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, జ్వరం. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా, ఇప్పుడైనా రాచమల్లు యొక్క నిజ రూపాన్ని గమనించండి. రేపు రాబోయే మున్సిపల్ పంచాయతీ ఎలక్షన్లలో అతను పెట్టిన అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడియండి.